హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు పెన్షన్, రిటైర్డ్ అయ్యే పెన్షనర్లకు. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెన్షనర్లకు ఆర్థిక శాఖ శుభవార్త. ఇక వీరందరికీ కూడా అదనపు పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు అదనపు పెన్షన్, ఆర్థిక శాఖ ప్రకటన. ఇక 10 ఏళ్ల కనీస సర్వీసును పూర్తి చేసుకొని 2025 మార్చి 31వ తేదీకి ముందు ఉద్యోగ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ నేషనల్ పెన్షన్ స్కీము సబ్స్క్రైబర్లు లేక వారి జీవిత భాగస్వాములు యూనిఫైడ్ పెన్షన్ స్కీము యూపీఎస్ కింద అదనపు ప్రయోజనాలు పొందనున్నారు. ఇక ఎన్పిఎస్ ప్రయోజనాలు ఇదివరకు పొందినప్పటికీ ఈ ప్రయోజనాలు అదనమని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ శుక్రవారం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఇక 10 ఏళ్ల కనీస సర్వీసును పూర్తి చేసుకుని 2025 మార్చి 31వ తేదీకి ముందు ఉద్యోగ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ నేషనల్ పెన్షన్ స్కీము ఎన్పిఎస్ సబ్స్క్రైబర్లు లేక వారి జీవిత భాగస్వాములు యూనిఫైడ్ పెన్షన్ స్కీము యూపీఎస్ కింద అదనపు ప్రయోజనాలు పొందనున్నారు. ఇక ఎన్పిఎస్ ప్రయోజనాలు ఇదివరకు పొందినప్పటికీ ఈ ప్రయోజనాలు అదనమని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ శుక్రవారం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ పథకం కింద యూపీఎస్ని కోరుకున్న రిటైర్డ్ ఉద్యోగులు తాము చివరి తీసుకున్న జీతంలో పదో వంతును పూర్తి చేసుకున్న సర్వీసుకు కరువు భత్యాన్ని కలుపుకొని ఏకమొత్తంగా, అంటే ఒకేసారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ని పొందుతారు.